Hello everyone, senior journalist Sesharao గారు స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello.
Sir, Modi దెబ్బకి కెనడా తలంచినట్టు తెలుస్తుంది సార్, ఏంటి?
బిష్ణోయ్ గ్యాంగ్ ఇది ఖలిస్తానీ ఉద్యమాన్ని నడుపుతుంది.
ఓకే.
ఎక్కడి నుంచి నడుపుతుంది అని అంటే కెనడా నుంచి నడుపుతుంది. యాక్చువల్గా అది పుట్టింది ఎక్కడి నుంచి? ఖలిస్తానీ ఉద్యమం అంటే భారతదేశం నుంచి. సిక్కులు ఖలిస్తానీ అనేది ప్రత్యేక దేశం కావాలి, ఖలిస్తాన్ అనేది. సో వాళ్ళు కెనడా బేస్ చేసుకుని వాళ్ళు ఉద్యమం చేస్తున్నారు. ఉద్యమం చేస్తున్నటువంటి క్రమంలో అక్కడ గ్యాంగ్స్టర్లో ఉండేటువంటి కొంతమందిని, బిష్ణోయ్ గ్యాంగ్లో ఉండేటువంటి కొంతమందిని అక్కడ చంపేశారు. చంపినప్పుడు అది ఎవరు చేశారు అని అంటే నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ప్రమేయంతో అది జరిగింది, ఆ ఎన్కౌంటర్ జరిగింది అని చెప్పి కెనడా ప్రభుత్వం అప్పట్లో ట్రూటో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆరోపణలు చేశారు. అమెరికా కూడా ఆరోపణలు సమర్థించింది. అంటే బిష్ణోయ్ గ్యాంగ్ని వెంటాడి వేటాడుతుంది ఎవరంటే నరేంద్ర మోడీ గారు, అమిత్ షా అని చెప్పేసి కెనడా, అమెరికా చెప్తుంది. అక్కడ ఉన్నటువంటి ఆయా దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో ఈ అంశాన్ని చెప్పారు. కానీ కెనడాలో ట్రూటో పోయాడు. ట్రూటో పోయి ఇప్పుడు కెనడా ప్రధానమంత్రిగా కార్నీ వచ్చారు. కార్నీ వచ్చిన తర్వాత టోటల్గా సినారియో మారిపోయింది. రీసెంట్గా ఒక నెల క్రితం నరేంద్ర మోడీ గారు కెనడా వెళ్ళారు.
ఓకే.
మరి ఏం మాట్లాడారో కార్నీతోటి, మరి ఏం దౌత్యం చేశారో తెలియదు. కానీ మొత్తానికి బిష్ణోయ్ గ్యాంగ్ దీని మీద ఉగ్రవాద సంస్థని గుర్తించేసింది కెనడా. బిష్ణోయ్ గ్యాంగ్ అనేది ఒక ఉగ్రవాద సంస్థ అంటే నిషేధిత జాబితాలో ఈ సంస్థను చేర్చింది.
ఓకే.
రీసెంట్ వరకు ఏం చేసింది కెనడాలో, కెనడా ప్రభుత్వాన్ని దించాలన్నా లేదంటే ఎక్కించాలన్నా ఈ బిష్ణోయ్ గ్యాంగ్ అనేది చాలా కీలక పాత్ర పోషించింది. ఖలిస్తానీ ఉద్యమకారులు వీళ్ళు ఖలిస్తానీ ఉద్యమాన్ని నడుపుతూ ఉన్నారు కెనడా బేస్ చేసుకొని.
ఓకే.
వీళ్ళు అక్కడ ఉండేటువంటి భారతీయుల్ని, భారతీయ దేవాలయాల్ని, హిందూ దేవాలయాల్ని, భారతీయుల్ని చాలామందిని టార్గెట్గా చేసుకుని చంపేసుకుని కూడా చంపేశారు, దాడులు కూడా చేశారు. సో వీళ్ళు అక్కడ ఉండేటువంటి ప్రభుత్వాన్ని కూడా వాళ్ళు మ్యానిపులేట్ చేసే పరిస్థితికి ఎదిగారు అక్కడ ఉండేటువంటి. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత టోటల్గా దాని మీద ఉగ్రవాద సంస్థగా గుర్తించింది కెనడా.
ఓకే.
ఉగ్రవాద సంస్థగా గుర్తించింది అని అంటే కెనడా, మిగతా దేశాలు కూడా ఉగ్రవాద సంస్థగానే దాన్ని గుర్తిస్తాయి. కారణం ఏంటంటే ఆ ఉగ్రవాద సంస్థగా గుర్తించనంత వరకు వాళ్ళ మీద అంత నిఘా ఉండదు. కానీ ఇప్పుడు నిషేధించారు కాబట్టి ఇంకెక్కడ కదలడానికి లేదు. ఇంకెక్కడ కదలికలు ఉన్నా కానీ ఉగ్రవాద సంస్థగా ఉంది కాబట్టి దాన్ని అంతర్జాతీయ సమాజం టార్గెట్ చేస్తుంది. సో కాబట్టి ఆ విషయంలో నరేంద్ర మోడీ గారి దౌత్యం ఫలించింది కెనడాలో అని చెప్పి చెప్పొచ్చు.
సో బిష్ణోయ్ గ్యాంగ్ ఎంత డేంజర్ అంటే సల్మాన్ ఖాన్ని వెంటాడుతుంది.
ఎస్ సార్, అవును.
అలాగే బాలీవుడ్లో ఉండేటువంటి కొంతమందిని వెంటాడుతుంది. అలాగే మహారాష్ట్రలో మాజీ మంత్రి ఒక అతన్ని చంపేశారు కూడా ఒక 1 year back.
అంత డేంజరా సార్?
ఆ బిష్ణోయ్ గ్యాంగ్ అంత డేంజర్ అది. బిష్ణోయ్ గ్యాంగ్ వాళ్ళు పూజించేటువంటి జింకల్ని వేటాడాడని చెప్పేసి సల్మాన్ ఖాన్ మీద రెక్కీ నిర్వహించారు. సో వాళ్ళు ఖలిస్తానీ ఉద్యమాన్ని నడుపుతూ వాళ్ళు కెనడా నుంచి నడుపుతున్నారంటే, ఆపరేషన్ చేస్తున్నారంటే మరి ఎంత పెద్ద గ్యాంగ్ అనుకోవాలి.
Yes sir.
పైగా విచిత్రం ఏంటంటే ఈ బిష్ణోయ్ అనే అతను జైల్లో ఉండి నడిపిస్తున్నాడు. ఇక్కడ జైల్లో ఉండి అంతర్జాతీయ స్థాయిలో ఈ గ్యాంగ్ని నడిపిస్తున్నాడు అని అంటే మరి ఖలిస్తానీ ఉద్యమం ఎంత విస్తరించింది. ప్రధానంగా భారతదేశంలో పుట్టినప్పటికి కూడా కెనడాని బేస్ చేసుకొని వాళ్ళు దీన్ని నడుపుతున్నారు. నడుపుతూ అనేక మందిని టార్గెట్ చేస్తున్నారు. ఈ క్రమంలో ఖలిస్తానీ ఉద్యమ మూలాల్ని అసలు కంప్లీట్గా కట్ చేసేదానికి ఇప్పుడున్నటువంటి ఇండియన్ ప్రభుత్వం, భారత ప్రభుత్వం కెనడాతోటి దౌత్యాన్ని నిర్వహించింది. ఆ దౌత్యం విజయవంతం కావడంతో ఈ ఉగ్రవాద సంస్థగా దీన్ని బిష్ణోయ్ గ్యాంగ్ని ఉగ్రవాద సంస్థగా అనౌన్స్ చేసింది, ప్రకటించింది, అఫీషియల్గా ప్రకటించింది. అంటే ఇప్పటివరకు ఉగ్రవాద సంస్థలు అంటే మనకి ఏంటి, జైషే మహమ్మద్ ఇలాంటి వాటిని ఉగ్రవాద సంస్థలు అని అంటాం. అంటే వీళ్ళని ఉగ్రవాదులుగా గుర్తించారు.
Yes sir.
వీళ్ళు ఉద్యమకారులు కాదు, ఖలిస్తానీ ఉద్యమకారులు కాదు, వీళ్ళు ఉగ్రవాదులు అని చెప్పి కెనడా ఒక ప్రకటన చేసింది అఫీషియల్గా. ఉద్యమకారుల విషయంలో కొంత ప్రభుత్వాలు కానీ నిఘా సంస్థలు కానీ ఇవన్నీ కూడా కొంచెం చూసి చూడనట్టు పోతుంటాయి. బట్ ఉగ్రవాదుల విషయంలో అలా ఉండదు. ఉగ్రవాద చట్టాలు కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఆ చట్టాలన్నింటినీ కూడా ఉగ్రవాద చట్టాలన్నింటినీ అంతర్జాతీయంగా ఇప్పుడు వీళ్ళ మీద ప్రయోగిస్తారు. సో దీంతో ఖలిస్తానీ ఉద్యమం అనేది ఉనికి కోల్పోయే ప్రమాదం ఉంది. సో అలాంటి దౌత్యాన్ని కెనడాతోటి నరేంద్ర మోడీ గారు నిర్వహించి సక్సెస్ అయ్యారని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే ఉగ్రవాద సంస్థగా గుర్తించడం కెనడా అని అంటే అది చిన్న విషయం కాదు.
Okay.
It's a big achievement. Narendra Modi గారు సాధించినటువంటి విజయాల్లో ఇది మరో విజయం అని చెప్పేసి మనం అనుకోవచ్చు. యాక్చువల్గా ఇప్పటివరకు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలు అనేక ఉన్నాయి కదా,
Yes sir.
సంస్థలు, ఉగ్రవాద సంస్థలు, జైషే మహమ్మద్ లాంటివి, అలాగే లష్కరే తోయిబా లాంటివి, ఇవన్నీ ఉన్నాయి. ఆ ఉగ్రవాద సంస్థల్ని ఆల్మోస్ట్ చాలా వరకు మొన్న ఆపరేషన్ సింధూర్ క్రమంలో వేసేసారు.
Okay.
దాదాపు 100 మంది ఉగ్రవాదులు ఒక దెబ్బకే ఒక చచ్చిపోయారని చెప్పేసి మనకు ఆపరేషన్ సింధూర్లో మనం న్యూస్ ఇచ్చాం.
Yes sir.
So operation Sindoor అక్కడికి డ్రోన్స్ పంపించడం ద్వారా, మిజైల్స్ని పంపించడం ద్వారా వాళ్ళని లేపేశారు. సో ఉగ్రవాద సంస్థలతో ఎలా పోరాడారో ఇప్పుడు ఖలిస్తాన్ ఉద్యమకారులతో కూడా భారతదేశం అలా పోరాడాల్సి వస్తుంది. పైగా భారత ప్రధానమంత్రిని, హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని ఇద్దరిని టార్గెట్ చేశారు వాళ్ళు.
ఇది ఖలిస్తానీ ఉద్యమకారులు. సో ఈ బిష్ణోయ్ గ్యాంగు వాళ్ళే టార్గెట్ చేసి వాళ్ళ మీదనే కెనడా ప్రభుత్వాన్ని ప్రయోగించే ప్రయత్నం చేశారు వాళ్ళు. కెనడా ప్రభుత్వమే భారత ప్రభుత్వాన్ని తప్పుపట్టే స్థాయికి తీసుకెళ్లారు. ఆ స్థాయి నుంచి ఇప్పుడు ఆ సంస్థనే ఉగ్రవాద సంస్థగా మార్చేటువంటి విధంగా దౌత్యం నడిపారని అంటే అంత చిన్న విషయం కాదు. సో అమెరికా లాంటి దేశం కూడా ఈ ఖలిస్తానీ ఉద్యమకారులు ఒక ఇద్దరు ముగ్గురిని ఎన్కౌంటర్ జరిగినప్పుడు ఇదంతా కూడా భారతదేశం నడిపిస్తుంది, కొంతమందిని పంపించి అక్కడికి మిలిటరీ వాళ్ళని కొంతమందిని పంపించి షాడోస్ని కొంతమందిని పంపించి ఆ షాడోల ద్వారా చేపిస్తున్నారు అని చెప్పి అమెరికా అలాగే కెనడా కూడా భావించింది.
ఓకే.
కానీ అలాంటి పరిస్థితుల నుంచి ఇప్పుడు ఒక విజయాన్ని సాధించింది భారతదేశం, లేదంటే నరేంద్ర మోడీ గారు అలాగే అమిత్ షా గారు వాళ్ళిద్దరి సారథ్యంలో ఒక దౌత్యం కెనడాతోటి ఫలించింది అని చెప్పి చెప్పచ్చు. ఇక నుంచి రాబోయే రోజుల్లో కెనడాలో హిందూ దేవాలయాల మీద దాడులు కానీ లేదంటే హిందువుల మీద దాడులు కానీ తగ్గేటువంటి అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో ఉండవని చెప్పి చెప్పలేం కానీ తగ్గేటువంటి అవకాశం ఉంది.
Okay.
ఎందుకంటే ఉగ్రవాద చట్టాలు ఇక నుంచి ఖలిస్తాన్ ఉద్యమకారుల మీద పెడతారు కాబట్టి వాళ్ళు కూడా ఇంతకు ముందులాగా యాక్టివ్గా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉండవు.
Okay sir, thank you.
Thank you.